హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజైతే మనం కొబ్బరితో స్వీట్ రెసిపీని తయారు చేసుకుందాం. ఈ రెసిపీ అనేది ఇంచుమించు కొబ్బరి ఉండల ప్రాసెస్ ఏనండి. కాకపోతే ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక కప్పు బెల్లాన్ని ప్లస్ ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ పై ఉంచి కరగబెట్టుకోవాలి. పాకం అవసరం లేదండి, జస్ట్ వడగట్టుకోవడానికి తగ్గట్టుగా బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం అనేది కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకొని ఇదే స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు తురిమిన కొబ్బరిని వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము అనేది నేను 1.5 కప్పు తీసుకున్నానండి. ఈ 1.5 కప్పు కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. స్వీట్ అనేది మెత్తగా ఉండాలని నేను కొబ్బరిని తురుముకోకుండా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీకి వేసేసానండి డైరెక్ట్గా. ఈ స్వీట్ రెసిపీ చేసినంతసేపు కూడాను మంట అనేది సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి చేసుకోవాలండి. ఎక్కడా కూడా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇందాక కొబ్బరి అనేది ముద్దగా ఉండేది కదా, ఈ విధంగా పొడి పొడిగా అయ్యేంత వరకు కూడాను కంటిన్యూస్గా మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇందాక కరిగించిన బెల్లం వాటర్ని వడపోసుకుంటూ వేసుకోవాలి. ఇలా వడపోయడం వల్ల లాస్ట్లో ఏమైనా మట్టి చెత్తగానే ఉన్నట్లయితే ఆ వడజాలీలో ఉండిపోతుంది. దీన్ని అంతటినీ కలుపుకొని మంటని సిమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. నాకు ఈ ప్రాసెస్ అంతా చేయడానికి మ్యాక్సిమం గంట టైం పట్టిందండి. ఇది చిక్కబడేంత వరకు కూడాను కంటిన్యూస్గా కలపాల్సిన అవసరం లేదండి, మధ్య మధ్యలో కలిపితే సరిపోతుంది. ఈ విధంగా చిక్కబడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. కొబ్బరి అనేది చిక్కబడింది కదా, ఇంకా కంటిన్యూస్గా మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంటుంది. 10 బాదం సీడ్స్ని తీసుకొని వాటిని కచ్చాపచ్చాగా దంచుకొని అందులో హాఫ్ క్వాంటిటీ పొడిని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, కడాయి నుంచి కొబ్బరి సపరేట్ అయ్యేంత వరకు కూడాను ఈ విధంగా వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. మనం ఇప్పుడు ఒకసారి చేతికి నెయ్యి రాసుకొని కొంచెం ముద్దను తీసుకొని ఉండలా చుట్టుకోవాలి. నార్మల్గా తీసి చెక్ చేయకూడదండి, చేతికి అంటుకోపోతుంది. అందుకోసమే నెయ్యి రాసుకుంటే మనకి వీలైనట్టుగా ఉండలాగా చుట్టుకోవడానికి అవుతుంది. ఒక ప్లేట్లో ఒక స్పూన్ నెయ్యిని వేసి మొత్తంగా స్ప్రెడ్ అయ్యేలా చేసుకోవాలి. ఉడికించిన కొబ్బరిని ఈ నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అడుగు వెడల్పుగా ఉండే ఒక కూర గిన్నెని తీసుకొని దానికి బ్యాక్ సైడ్ నెయ్యిని అప్లై చేసి ఈ విధంగా ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేసుకోవాలి.
మిగిలిన బాదం పీసెస్ని కూడా దీనిపైన వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. వీటిని కూడా కూరగిన్నెతో ఇలా ప్రెస్ చేయడం వల్ల అవి సైడ్కి వెళ్ళిపోకుండా ఉంటాయి. దీన్ని మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం వేడి చల్లారిన తర్వాత చాకు తీసుకొని ఈ విధంగా పీసెస్లా కట్ చేసి ఉంచుకోవాలి. దీన్ని 4 గంటల వరకు చల్లార్చుకొని తర్వాత తీసి ప్లేట్లోకి పీసెస్లా సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి ఇవాళ రెసిపీ. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.